Hi guys, welcome to Abhi Info. Double bedroom లబ్ధిదారులకైతే good news అయితే వచ్చింది. అయితే ఎవరైతే గృహప్రవేశాల కోసం ఎదురు చూస్తున్నారో చాలామందికి అయితే వాటర్ మీటర్ వర్క్ గురించి అయితే అప్డేట్ అయితే అడుగుతున్నారు. అన్న అక్కడ ఏం పని నడుస్తుంది, లైవ్ వీడియో చేయండి అన్న అది ఇది అని చెప్పేసి. అయితే లైవ్ వీడియో చేయడం పెద్ద విషయం కాదు, బట్ ఏంటంటే మనకు యూట్యూబ్ అనేది ఎలాంటి ఇన్కమ్ ఇవ్వదు. డైలీ థర్టీ ఫార్టీ రూపీస్ వస్తాయి. అంటే మీరు వ్యూస్ బట్టే నా ఈ రెవెన్యూ అనేది ఉంటుంది. ఫోర్ మంత్స్ నుంచి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే వన్ రూపీ కూడా నేను ఇంతవరకు పేమెంట్ అనేది తీసుకోలేదు. అదే చాలామంది అనుకుంటున్నారు వ్యూస్ వీడియోస్ ద్వారా ఎన్ని డబ్బులు సంపాదిస్తున్నారు అని చెప్పేసి. మాకు ఎలాంటి అమౌంట్ రావట్లేదు. ఏంటంటే ఇవాళ కాకపోతే రేపన్నా ఛానల్ సక్సెస్ అవుతుందనే ఉద్దేశంతో ఛానల్ అనేది రన్ చేస్తున్నాం. అయితే ఇది పక్కన పెడితే డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు ఎవరైతే ఉన్నారో మీరైతే జూన్ ఫస్ట్ తర్వాత గృహప్రవేశాలు అయితే చేసుకోవచ్చు. ఇది హండ్రెడ్ పర్సెంట్ న్యూస్, ఈరోజు అప్డేట్ ఇది. ఒకవేళ జూన్ ఫస్ట్ తర్వాత మీకు డబుల్ బెడ్రూమ్ గృహప్రవేశాలు స్టార్ట్ కాకపోతే నా ఛానల్ అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ న్యూస్తో ఈ వీడియో కాన్ఫిడెంట్తో వీడియో అయితే చేస్తున్నాను. ఇది కేవలం ఏదో నా వ్యూస్ కోసం కాదు. డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు ఎంతోమంది నాకు రిపీటెడ్గా కామెంట్ చేసే వాళ్ళు ఉన్నారు. కొల్లూరు కానీ చాలా ప్లేసెస్లో, మురహరిపల్లి, తుక్కగూడ చాలామంది ఉన్నారు. వీళ్ళందరి కోసం అయితే ఇది న్యూస్, హండ్రెడ్ పర్సెంట్ న్యూస్. తెలిసిన వాళ్ళతోటి సార్ వాళ్ళతో మాట్లాడిపించి, సార్ మరి ఎన్ని రోజులు ఈ ఇబ్బంది ఉంటుంది లబ్ధిదారులకు, ఎప్పుడు ఇస్తారని చెప్పేసి వాళ్ళతో అడగడం అడిగిపోయడం అయితే జరిగింది. వారైతే కన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. జూన్ ఫస్ట్ తర్వాత లబ్ధిదారులందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ అయిపోతుంది. ఆల్రెడీ ఏదైతే మీటర్లు ట్రాన్స్ఫార్మర్స్ ఉన్నాయో వాటన్నిటికైతే అమౌంట్ అయితే పే చేసింది జిహెచ్ఎంసీ. ఈ మంత్లో ట్రాన్స్ఫార్మర్ స్టార్ట్ అయిపోతాయి, నెక్స్ట్ మంత్లో ఫిట్టింగ్ కూడా అయిపోతాయి. జూన్ ఫస్ట్ తర్వాత గృహప్రవేశాలతో చేసుకోవచ్చు. మన ఛానల్లో ఒక వీడియో ఉంటుంది, జనవరిలో అప్లోడ్ చేసిన వీడియో. సోమవారం నుంచి కీస్ ఇస్తున్నారని చెప్పేసి పక్కా ఇన్ఫర్మేషన్ తోటి నేను వీడియో అప్లోడ్ చేశాను. ఆ రోజు నుండి మీకైతే కీస్ అయితే మీరు అందరూ తీసుకున్నారు. మన ఛానల్ ద్వారా మ్యాక్సిమం అందరికీ ఇన్ఫర్మేషన్ అయితే నేను పాస్ చేశాను. అది హండ్రెడ్ పర్సెంట్ న్యూస్తో చేశాను. అప్పుడు అందరికీ కీస్ అయితే ఇచ్చారు. ఇప్పుడు కూడా హండ్రెడ్ పర్సెంట్ న్యూస్ తోటి వీడియో అయితే చేస్తున్నాను. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, సపోర్ట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరైతే జూన్ వరకు వెయిట్ చేయండి, మీకు జూన్లో అందరికీ గృహప్రవేశాలు ఉంటాయి. Thank you.